మరో ఇరవై నాలుగు గంటల్లో మీనరాశి వారికి ప్రమాదం పొంచి ఉంది. ఈ విషయంలో జాగ్రత్త. ఊహించని మార్పులు మార్చి నెల చివరిలోపు జరగబోయేది ఇదే. మరొక ఇరవై నాలుగు గంటల్లోనే మీనరాశి వారి జీవితం ఏ విధంగా ఉండబోతోంది, వీరి జీవితంలో రాబోయే మార్పులు ఏమిటి, వీరికి ఎటువంటి ప్రమాదం పొంచి ఉంది అనే విషయాల గురించి మనమైతే ఇప్పుడు క్లియర్గా తెలుసుకుందాం. అంతకన్నా ముందుగా మీలో ఎవరైనా సరే కొత్తగా మన ఛానల్ని చూస్తూ ఉన్నట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి, తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనిపిస్తుంది. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. ఇక వీడియోలోకి వెళ్ళిపోదాం. పూర్వభాద్ర నాలుగో పాదం, ఉత్తరభాద్ర ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, రేవతి ఒకటి రెండు మూడు నాలుగు పాదాల్లో జన్మించిన వారందరూ కూడా మీనరాశికి చెందినవారు. ఈ రాశికి అధిపతి గురువు. రాశి చక్రంలో మీనరాశి చివరి రాశి. మీనరాశి వారి వ్యక్తిగత సంపాదనకు జీవిత భాగస్వామి అదృష్టం తోడై మంచితనంతో ఆస్తులు ధనం సంపాదిస్తారు. మంచి ఆశయం కొరకు, మంచి వారి సాంగత్యం కొరకు, భాగస్వామ్యం కొరకు ఎదురు చూస్తారు. ఇటువంటి ప్రయత్నాలు ఫలించి ఐకమత్యంతో మంచి ఫలితాలు సాధించే సమయంలో విభేదాలు, సత్ప్రవర్తన లేని వ్యక్తుల కారణంగా విఘాతము కలుగుతుంది. ఈ మీనరాశి వారు ఆచార వ్యవహారాలు, తత్వ వేదాంత, జ్యోతిష్య, హోమియోపతి, గణితం మొదలైన వాటిలో ప్రావీణ్యత పొంది ఉంటారు. మీనరాశి వారికి ఈ సమయంలో ఒక వ్యక్తి కారణంగా వీరి జీవితంలో ఊహించని మార్పులు జరగబోతూ ఉన్నాయి. ప్రమాదం పొంచి ఉంది అని చెప్పడంలో సందేహం అయితే లేదండి. వీరు కొన్ని కొన్ని విషయాల్లో తగిన జాగ్రత్తలు అయితే ఈ సమయంలో పాటించాల్సి ఉంటుంది. మీ మీ రంగాలలో అనుకున్న ఫలితాలు సొంతమవుతాయి. ఒక్క వార్త మీకు ఇంట్లో చాలా ఆనందాన్ని కూడా నింపనుంది. బంధుమిత్రులతో కలిసి శుభ కార్యక్రమాల్లో కూడా పాల్గొంటారు. ఆ సమయంలో మీరు కొంచెం జాగ్రత్త పడాల్సి ఉంటుంది. బంధుమిత్రులతో కలిసి శుభకార్యాల్లో పాల్గొనే సమయంలో మీరు అందరినీ కూడా అసలు నమ్మవద్దు. ఆచితూచి వ్యవహరించాల్సి ఉంటుంది. ఒక్క వార్త మీకు చాలా మనోధైర్యాన్ని పెంచనుంది. కనకధారాస్తవం చదివితే మంచిది. సంకల్పాలు నెరవేరుతాయి. శ్రేష్టమైన యోగాలు కూడా ఉన్నాయి. బుద్ధి బలంతో అనుకున్నది సాధిస్తారు. ఉత్సాహం తగ్గకుండా పనిచేయండి. చేపట్టిన పనులలో శుభ ఫలితాలు అయితే మీకు పూర్తిగా సిద్ధిస్తాయి. పరిస్థితులు అన్ని విధాలుగా కూడా అనుకూలిస్తాయి. బంధుమిత్రుల సహకారం కూడా అందుతుంది. ఉద్యోగంలో ఉన్నత స్థితిని కూడా పొందుతారు. ఒక్క శుభవార్త మీకు ఇంట ఆనందాన్ని నింపుతుంది. నూతన వస్తు వాహన యోగాలు కూడా ఉన్నాయండి. లక్ష్మీ ధ్యానం చేస్తే మీకు అన్ని విధాలుగా కూడా ఉన్నటువంటి ఆటంకాలు ఏవైతే ఉన్నాయో అన్నీ కూడా తొలగిపోయి మీకు అంతా కూడా మంచే జరుగుతుంది.
మీనరాశి వారికి ఈ సమయంలో వీరి జీవితంలో చాలా మార్పులు అయితే చోటు చేసుకోబోతున్నాయండి. ఆ మార్పులు కూడా మీనరాశి వారికి వారి జీవితంలో ఎటువంటి ఫలితాలు రాబోతున్నాయి, వారి జీవితం అనేది ఏ విధంగా మార్పులు జరగబోతుందో కూడా మనమైతే ఇప్పుడు పూర్తిగా తెలుసుకుందాం. మీనరాశి వారికి ఈ సమయంలో కొన్ని కొన్ని విషయాల్లో ప్రమాదాలు అయితే పొంచి ఉన్నాయండి. కొన్ని కొన్ని విషయాల్లో మీరు సూక్ష్మ జాగ్రత్తలు అయితే తీసుకున్నట్లయితే కనుక మీనరాశి వారికి అంతా కూడా మంచే జరగబోతోందని చెప్పడంలో సందేహం లేదు. వీరి ఆరోగ్యపరంగా, ఉద్యోగపరంగా, వ్యాపార పరంగా, వైవాహిక జీవిత పరంగా, కుటుంబ జీవితంలో కూడా వీరికి అన్నీ కూడా మంచి మార్పులు అయితే ఈ సమయంలో కనిపిస్తూ ఉన్నాయి. మీనరాశి వారికి వారి జీవితం అనేది ఏ విధంగా ఉండబోతోంది, వీరి జీవితంలో వచ్చే మార్పులు, వీరు చేయాల్సినటువంటి జాతకపరమైన పరిహారాలు కూడా ఇప్పుడు మనం క్లియర్గా తెలుసుకుందాం. మీనరాశి వారికి కళా సాహిత్య రంగాలలో మంచి ఆసక్తి, నిపుణత ఉంటాయి. వంశపారంపర్యముగా సంక్రమించినటువంటి ఆస్తులు ఏమైనా సరే వీరు సామర్థ్యంగా వృద్ధి చేస్తారు. కానీ ఆస్తులు దక్కడం మాత్రం అనుమానాస్పదం. బంధువర్గము తండ్రిని మోసగించి నష్టపరుస్తారు. మీనరాశి వారికి అన్య భాషలకు సంబంధించిన విషయాలు, విదేశీ వ్యవహారాలు కలిసి వస్తాయి. ఎవరిని ఏ పనికి నియమించాలో బేరీజు వేసుకోవడంలో వీరు పొరపడి మోసపోతారు. ఈ రాశి వారికి ప్రచార సాధనాలు, మీడియాతో జీవితంలో ముఖ్యమైన విషయాలు ముడిపడి ఉంటాయి. సొంతవారు, బంధువర్గము లేక కులానికి చెందిన మరొక వ్యక్తి కారణంగా వీరు అనేక సమస్యలను కూడా ఎదుర్కొనే అవకాశాలు అయితే ఈ సమయంలో కనిపిస్తూ ఉన్నాయండి. వీరికి ఈ ఈ విషయంలో ప్రమాదం అయితే పొంచి ఉంది కనుక జాగ్రత్త పడాలి. వీరు మనుషుల మనోభావాలను కూడా చాలా సులభంగా చదవగలుగుతారు. ఈ రాశి వారి సంతానం మంచి స్థాయిని కూడా సాధిస్తారు. ప్రకృతి సహజత్వానికి సమీపంగా జీవితం గడపాలన్నటువంటి వీరి ఆశ ఏదైతే ఉందో ఆ ఆశ కూడా వీరికి నెరవేరుతుంది. ధనం లేకపోయినా దర్జాగా విలాసవంతమైన జీవితాన్ని కూడా వీరు గడుపుతారు. వీరితో ఉన్నటువంటి అవసరాల వలన బంధువులు, స్నేహితులు దగ్గరైన అవసరాలు తీరిన తర్వాత కూడా సంబంధాలు కొనసాగుతాయి. ఈ రాశి వారికి ఆర్థిక ప్రయోజనాలు ఆశించిన గుర్తింపు రావడం కష్టమే. రావాల్సిన ప్రయోజనాలు ఏదో ఒక కారణం చేత నిలిచిపోతాయి. ఆర్థిక స్థిరత్వ పోరాటం వలన కొన్ని ప్రయోజనాలను కూడా సాధించుకుంటారు. ముఖ్య విష విషయాల మీద దృష్టి సారించడం, అధికమైన ఆశ లేకపోవడం వలన మానసిక ప్రశాంతత, విజయము కూడా వీరి జీవితంలో లభించే అవకాశాలు అయితే ఉన్నాయి. ఈ రాశివారు చూడడానికి చాలా ఆవేశపరులుగా కనిపిస్తారు. కానీ వీరికి దుష్టబుద్ధి ఏమాత్రము కూడా ఉండదు. వీరికి ఎవరిపైనైనా సరే కోపం వస్తే వారిలో వారే చాలా బాధపడతారు. కానీ ఎదుటి వారి మీద కక్ష మాత్రం తీర్చుకోరు. దుష్టులను కూడా మంచి వారిగా మార్చడానికి వీరు ఎప్పుడూ కూడా ప్రయత్నాలు చేస్తూ ఉంటారు. ఇదే వీరి యొక్క గొప్ప గుణము. ఈ రాశి వారికి కవిత రచన అంటే చాలా ఇష్టం. ఎప్పుడూ కూడా ఒక ఏదో ఒక పని చేస్తూ ప్రశాంతమైన జీవితం లేకుండా ఉంటారు. అలా లేకపోతే వీరికి ఏమీ తోచదు. ఏదైనా పని చేయాలి అని అనుకున్నట్లయితే కనుక వీరికి ఎవరైనా సరే తోడు ఉండాల్సిందే. వీరు ఒక్కరూ స్వతంత్రంగా ఏ పనిని కూడా చేయలేరు. మొదలుపెట్టిన పని పూర్తి చేసే వరకు కూడా వీరికి నమ్మకం కూడా ఉండదండి.
ఈ రాశి వారికి మానసిక ఆందోళనలు అధికంగా ఉంటాయి. పనులను వేగంగా చేయాలి అనే ఆలోచన ఎంతగా అయితే ఉంటుందో అంతే త్వరగా వీరి ఆలోచనలు ఎప్పటికప్పుడు మార్చుకుంటూ ఉంటారు. ఎటువంటి విషయంలోనైనా సరే చాలా లోతుగా పరిశీలించే తత్వం వీరిలో ఉండదు. పై పైన చూసి నిర్ణయాలను కూడా తీసుకుంటారు. ఈ రాశి వారికి విశ్రాంతి చాలా అవసరం. విశ్రాంతి లేకపోతే వీరు ఎటువంటి పనులను కూడా సమర్థవంతంగా నిర్వహించలేరు. తొందరగా అలసిపోయేటటువంటి మనస్తత్వాన్ని కూడా వీరు కలిగి ఉంటారు. ఈ రాశి వారిపైన స్త్రీల ప్రభావం అనేది అధికంగా కనిపిస్తుందండి. వీరి జీవితంలో ప్రవేశించే స్త్రీ ఉత్తమురాలు అయితే వీరి జీవితం చాలా ఆనందకరంగా ఉంటుంది. ఈ రాశి వారు అనేక విషయాల్లో మానసికంగా ఆందోళన చెందుతూ ఉంటారు. శారీరకంగా చాలా దృఢంగా ఉన్నప్పటికీ కూడా పనులు చేయడంలో వీరు ఎప్పుడు కూడా కంగారు పడుతూ ఉంటారు. పనులను ఎక్కువగా తొందరగా చేయడం వలన వీరు చాలా అలసిపోతూ ఉంటారు కూడా. సాధారణంగా మీనరాశి వారు చాలా ప్రశాంత మనస్కులై ఉంటారు. కోపం త్వరగా రాదు. ఒకవేళ కోపం వస్తే అది చాలా విపరీతంగా ఉంటుంది. వృత్తి ఉద్యోగాలు స్వయంగా ఏర్పరచుకునే సామర్థ్యాన్ని కూడా వీరు కలిగి ఉంటారండి. ఈ రాశి వారు చేయాల్సినటువంటి కొన్ని కొన్ని పరిహారాలు కూడా ఇప్పుడు మనం ఈ వీడియో ద్వారా తెలుసుకుందాం. మీనరాశి వారికి గురు, శుక్ర, శని దశలు బాగా యోగిస్తాయి. సుదర్శన కవచ పారాయణ, విష్ణు సహస్రనామ పారాయణ వీరికి మేలు చేస్తుంది. సుబ్రహ్మణ్య స్వామి వారికి అభిషేకం చేయించడం వలన వీరికి అంతా కూడా మంచి జరుగుతుంది. శుభ ఫలితాలు పొందుతారు. ఈ రాశి వారు ఏకముఖి రుద్రాక్ష ధరించడం వలన శుభ ఫలితాలను పొందుతారు. పూర్వభద్ర నక్షత్రం వారు పంచముఖి రుద్రాక్ష, ఉత్తరాభద్ర నక్షత్రం వారు సప్తముఖి రుద్రాక్ష ధరించాలి. రేవతి నక్షత్రానికి చెందిన వారు అయితే చతుర్ముఖి రుద్రాక్షను ధరిస్తే వీరికి మంచిది. ఈ రాశి వారికి కలిసి వచ్చే రంగులు ఎరుపు, పింక్ మరియు క్రీమ్. వీరు ఎరుపు రంగు వస్త్రాలను ధరించడం ద్వారా చేపట్టిన పనులన్నీ కూడా వేగవంతంగా సాగుతాయి. ఈ రాశి వారికి విష్ణు సహస్రనామ స్తోత్రం మరియు ఇతర విష్ణు మంత్రాలను, స్తోత్రాలను పఠించడం మీకు చాలా ప్రయోజనకరంగా మారుతుంది. ప్రత్యేకించి గురువారాలు, శనివారాలు, ఏకాదశి, ద్వాదశి తిథుల్లో తప్పకుండా పఠించడానికి మీరు ప్రయత్నం చేయాల్సి ఉంటుంది. చూసారు కదా, మీనరాశి వారి గురించి మనం ప్రతి విషయాన్ని కూడా క్షుణ్ణంగా తెలుసుకున్నాం కదా. మరొక ఇరవై నాలుగు గంటల్లో మీనరాశి వారికి ఎటువంటి ప్రమాదం పొంచి ఉంది, వీరు ఎటువంటి విషయాల్లో జాగ్రత్త పడాలి, వీరికి ఎటువంటి విషయాల్లో అదృష్టం అనేది వీరి జీవితంలోకి రాబోతుందో కూడా మనం ఇప్పుడు తెలుసుకున్నాం. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా వీడియోని అయితే లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనిపిస్తుంది. మీరైతే మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. Thank you for watching.